నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఈ భువనగిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను ఇప్పుడు భువనగిరి ప్రాంతంలో ఉన్న, భువనగిరి ఈ గుట్ట మీద ఉన్న, అటు పక్కన మీకు భువనగిరి గుట్ట కనిపిస్తా ఉన్నది, కొండ. సో చాలా మంది విజిటర్స్ వస్తారు, ఆ గుట్టపైకి ఎక్కి కూడా సందర్శిస్తా ఉంటారు, ఏముంది ఆ గుట్ట పైన ఏముందని చూస్తా ఉంటారు. సో అటు పక్కన కూడా నా ముందు కూడా మీకు కొండ కనిపిస్తా ఉంది, గుట్టలు కనిపిస్తా ఉన్నాయి. చుట్టుపక్కల మొత్తం, నా చుట్టుపక్కల మొత్తం మీకు గుట్టలు కనిపిస్తా ఉన్నాయి. ఆ పక్కనేమో ఆ భువనగిరి సంబంధించిన చుట్టుపక్కల విలేజెస్ కనిపిస్తా ఉన్నాయి, చాలా ఇండ్లు కనిపిస్తా ఉన్నాయి. అక్కడ ఈ భువనగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ లో ఆయన దాదాపు 20,000 పైచిలుకు తోటి గెలిచిండు. సరే, ఆయన చూసి ఎవరు ఓటేయలే కానీ ఆనాడున్న brs పార్టీ పైన కోపం కావచ్చు, kcr పోవాలి, మార్పు రావాలన్న క్రమంలో సో ఆనాడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి ఈయనే పోటీ చేసింది కాబట్టి ఈయన ఓట్లేసి గెలిపించారు. అదొక భాగం. సో నేను గతంలో 10 సంవత్సరాల కాలంలో చాలా సందర్భాల్లో మాట్లాడినా, paill shekar reddy ఆనాడు brs పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే paill shekar reddy గారు గతంలో ఉమామారెడ్డి ఉన్నప్పుడు, మారెడ్డి ఉన్నప్పుడు ఎవరు కూడా ఈ కొండలు గుట్టలని టచ్ చేసే ప్రయత్నం చేయలేదు, ఖతం చేసే ప్రయత్నం చేయలేదు అని చాలాసార్లు మాట్లాడినాం. సరే, ఆయన ఉన్న 10 సంవత్సరాల కాలంలో కొంత భాగం కొండలు గుట్టలు మొత్తం ఖతం చేశారు. సరే, paill shekar reddy ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా, లేకపోతే ఆయన బినామీలు ఉన్నారా, ఇంకెవరు ఉన్నారా, ఆ విషయం పక్కకు పెడితే సో మొత్తం ఆనాడు కూడా కొండలు గుట్టలు మొత్తం ఖతం చేశారు. నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి వరంగల్కి వెళ్తా ఉంటే మళ్ళా ఈ కొండలు గుట్టలు మొత్తం ఖతం చేస్తా ఉన్నారు, జేసీబీలు పెడతా ఉన్నారు, బాంబ్ బ్లాస్ట్ తోటి ఆ గ్రానైట్ ఏదైతే ఉందో దాన్ని ఆ లారీలలో టిప్పర్లలో వేరే ప్లేస్లకు తరలిస్తా ఉన్నారు. సో అసలు ఏం జరుగుతా ఉంది ఒకసారి మాట్లాడదాము. సో పబ్లిక్ వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎంత దారుణం అంటే, నేను ఎందుకు ఈ వీడియో చేస్తా ఉన్నానంటే, సరే ఇక్కడ ఉన్న సూపర్వైజర్ ని ఆయన అడిగితే హరిప్రియ డెవలపర్స్ అంట. ఈ డెవలప్మెంట్ పేరుతోటి ఈ సంపదని కొల్లగొట్టడం ఏంది, దీన్ని ఖతం చేయడం ఏంది, ఏంది మాఫియా ఏంది? నేనేమంటా ఉన్నా, బాధ్యత కలిగిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి అడుగుతా ఉన్నా, ఇది మన సంపద, ఇది మన సంపద కదా. ఇప్పుడు ఈ కొండ, ఇప్పుడు ఆయన అడిగితే కొండలు గుట్టలు మొత్తం 58 ఎకరాలు మొత్తం హరిప్రియ డెవలపర్స్ వాళ్ళవి అని అంటా ఉన్నారు. అరే ఈ కొండలు ఎవడమ్మిండు?
ఇది గత వందల సంవత్సరాల కింద ఉన్న కొండలు కదా. ఈ హరిప్రియ డెవలపర్స్ కి ఎవడు అమ్మిండు? లేకపోతే ఏ పొలిటికల్ నాయకుడి ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ ఉన్నది? అరే మన సంపద అండి, కొండలు గుట్టలు భూమికి బలాన్ని ఇస్తాయి. ఈ కొండలు గుట్టలు కూడా తీసేస్తే భూమి ఇంకేడ బలంగా ఉంటది? ఇప్పుడు అక్కడక్కడ ఇతర దేశాలలో ఈ భూకంపం వస్తుంది, భూమి మొత్తం ఇట్లా పెకిలించుకుపోతా ఉన్నది. ఎందుకు? ఈ కొండలు గుట్టలు లేకపోవడం వల్లనే భూమి పెకిలించిపోయి ఈ భూకంపాలు అనేవి వస్తా ఉన్నాయి. సో kubham anil kumar reddy గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ ప్రమేయం లేకపోతే ఒక మాట చెప్పండి, నా ప్రమేయమే లేదు అని ఒక మాట చెప్పండి. ఈ హరిప్రియ డెవలప్మెంట్ వాళ్ళు కూడా దయచేసి మీ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే, ఈ 58 ఎకరాలు మీదే అంటా ఉన్నారు కదా, చలో ఎవరి దగ్గర కొన్నారు? పేపర్లు అయితే ఉంటాయి కదా, గవర్నమెంట్ దగ్గర కొన్నారా లేకపోతే ఎవరిదన్నా అంతకుముందుకు వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకున్నారా? దయచేసి బయట పెట్టే ప్రయత్నం చేయండి. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజల, ఈ ముఖ్యంగా ఇది bhuvanagiri ప్రజల సంపద కాబట్టి సో ఎమ్మెల్యే క్లారిటీ ఇవ్వాలి. ఆనాడు paill shekar reddy పైన ఆరోపణలు చేస్తావు, paill shekar reddy కొండలని గుట్టలని మింగుతా ఉండు అన్నావు కదా, మరి ఇప్పుడు ఎవరు మింగుతుండు? 100% గవర్నమెంట్ ప్రమేయం లేకపోతే మన సంపద కొల్లగొట్టే అవకాశం ఎట్టి పరిస్థితి ఉండదు. సో 100% ఇలా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ 100% ఉంటది. దయచేసి kubham anil kumar reddy గారు సమాధానం చెప్పాలి. bhuvanagiri ప్రజలు కూడా దయచేసి ఇటువైపు చూడండి ఏం జరుగుతా ఉన్నది. మొత్తం కొండలు గుట్టలు ఉండే మొత్తం కథం చేసి పడేసారు. అరే రేపు తరానికి మనం ఏం చూపించుకుంటాము? అరే bhuvanagiriకి వస్తే ఈ కొండలు గుట్టలు ఉంటాయంట, bhuvanagiri కొండ గుట్ట ఉంటుందంటే రేపు పొద్దుగాల మన తరాలకు మన పిల్లలకు చూపించుకోవాలి కదా. మనం కనుక ఇటువంటి దానికి అడ్డుకట్ట వేయకపోతే అటు పక్కన కనిపిస్తా ఉన్న ఆ bhuvanagiri ఆ గుట్టను కూడా ఖతం చేస్తారు. దీన్ని అడ్డుకట్ట వేయకపోతే ఒకవేళ వీళ్ళదే అనుకున్న భూమి కాసేపు అనుకుంటే ఇంకో దగ్గర ఇవ్వండి. గవర్నమెంట్ ప్లేసెస్ చాలా ఉన్నాయి కదా, 58 ఎకరాలు ఇంకో దగ్గరికి ఇచ్చి అక్కడ డెవలప్మెంట్ చేసుకోమని చెప్పండి. కానీ కొండలు గుట్టలు ఖతం చేయడం వల్ల మనకే ఇబ్బంది అవుతుంది. రాను రాను ఎవడు మాట్లాడకపోతే ఆడ కనిపిస్తా ఉన్న ఆ bhuvanagiri ఆ గుట్ట కూడా ఖతమయ్యే అవకాశం ఉంటది. సో దయచేసి bhuvanagiri ప్రజలు అప్రమత్తంగా ఉండండి. వాస్తవాలు ఏందో మన ప్రజలకు చెప్పాల్సిన అవసరం 100% ఉన్నది.